హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Mittu Smiley vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ హ్యాపీ సండే. ఈ సండే రోజు ఎలా గడిపారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏమేమి వంటలు చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మా మిట్టుని మా స్మైలీని బయటికి వెళ్దామా అంటే సరే మమ్మీ వెళ్దామా అని అన్నారు. రోజు ఇంట్లో వంటలు తిని తిని బోర్ కొడుతుంది మమ్మీ అంటే సరే అని మార్నింగ్ అయితే అలా బయటికి అయితే వెళ్ళాము. చూడండి, మార్నింగ్ అక్కడ మా పిల్లలు అయితే కూర్చొని టిఫిన్ అయితే చేపించాము. చేపించిన తర్వాత మధ్యాహ్నం కూడా వండుకోవడం ఎందుకులే అని చెప్పి బిర్యానీ 2 పార్సల్స్ అయితే తీసుకొని వచ్చాము. చూడండి, మా స్మైలీ పాప అయితే ప్లేట్లో బిర్యానీ వేస్తే బిర్యానీ తినట్లేదు, అందులో ఉన్న ఆనియన్స్ అయితే కొరికి కొరికి తింటుంది. అక్కడ మా మిట్టి కూడా బిర్యానీ బాగుంది మమ్మీ అనుకుంటా బిర్యానీ అయితే చక్కగా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. మీరు ఏమేమి తిన్నారో, ఏమేమి వంటలు, ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? చూడండి, అసలు చికెన్ పీస్ అయితే చాలా మెత్తగా ఉంది, బాగుంది.